నమస్కారం. నిన్న రోజున జరిగిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులను చెప్పుకుంటూ మల్లాపూర్కు వచ్చి ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారో నరసింహారావు గారు కానీ, అలాగే ఇక్కడ పెద్ద మనిషిలా చలామణి అవుతున్న జలపతి రెడ్డి గారు, అలాగే మాజీ ఎంపీపీ నల్లరాజన్న గారు, వీళ్ళు మాట్లాడిన మాటలు ఏంటి అంటే, మా పార్టీ పైన దుమారం లేపుతూ వాళ్ళ పార్టీ నుంచి మేము ఏం చేయలేమని మాట్లాడారు. కాబట్టి నేను ఒక రెండు విషయాలు మీతో మాట్లాడదలుచుకున్నా. ఏంది అంటే, ఫస్ట్ మా జలపతి రెడ్డి గారు ఏమన్నారంటే, మేము అక్రమ కేసులు పెట్టలేదు, వాళ్ళు కేవలం అధికారులు పెట్టిన కేసులు అనేది అతను చెప్పడం జరిగింది. దానికి ప్రూఫ్తో సహా నేను మీడియా ముందుకు వచ్చిన. ఇది మా మీద పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీ. దీనిలో ఉన్న పేరు, మా మీద అట్రాసిటీ కేసు పెట్టిన వ్యక్తి వంతడుపుల నర్సయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ వారి భర్త ఈయనను మేము దూషించినట్టు అక్కడ నిండు సభలో మరి మెజిస్ట్రేట్ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, వివిధ శాఖలకు చెందిన అధికారులు ఉన్నారు. వాళ్ళందరి ముందట జరిగిన ఆ ఫ్లెక్సీ రగడలో వాస్తవంగా చెప్పాలంటే మేము లేచి చెప్పి అడిగింది ఏంటంటే, ఎమ్మెల్యే గారి ఫోటో ప్రోటోకాల్ ప్రకారం లేదు అని అడగడంతో జలపతి రెడ్డి అనే వ్యక్తి ముందుకు దూసుకువచ్చి దుర్భషలాడుతూ అక్కడ లొల్లికి కారణమయ్యారు. వాళ్ళు ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ పచ్చగా ఉన్న పల్లెలలో చిచ్చులు పెట్టి బీసీ ఎస్సీల మధ్య ఘర్షణలు చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ముందు రానున్న ఎలక్షన్లో వాడుకునేందుకు, బీసీలను ఎస్సీలను పావులుగా వాడుకునేందుకు తప్ప ఆయన చేసే రాజకీయం ఇక్కడ నీచమైన రాజకీయంగా ఉన్నది. ఇక్కడ ఆయన చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. మాట్లాడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే డీలర్లను కానీ, కిరాణం షాప్ వాళ్ళని కానీ, అలాగే మామూలు ఉసుకే అమ్ముకునేటోళ్ళని కానీ, ఇంకా మామూలు ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుతూ మేము బీజేపీ వాళ్ళకి ఇచ్చినాం, మా దగ్గర ఏది లేదంటే, అదే బీజేపీలో ఉన్న మీరు చెప్పిన పేరు అతనికే మేము ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది మా ప్రభుత్వంలో. ఆ ప్రొసీడింగ్ను మీరు మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే క్యాన్సిల్ చేసి మీ రేవంత్ రెడ్డి గారు ఆ పుణ్యాన్ని కూడా మీ పార్టీ కట్టుకున్నదని మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇకపైన మీరు మాట్లాడే మాటలు దయచేసి మంచిగా మాట్లాడాలి, మంచి బుద్ధితోటి ఉండాలి. మీరు పెద్ద మనుషులు, మీరు మర్యాదస్తులుగా మెదలాలి, గౌరవంగా ఉండాలి. మా ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు బంద్ చేసుకొని ఏదైనా అభివృద్ధిలో పోటీ పడండి. ఎక్కడున్నారండి మీరు? 10 ఏళ్ళల్లో ఎక్కడ కనబడ్డారు మీరు? ప్రతిపక్ష హోదాలో ఉండి ఎక్కడ ఏ ప్రెస్ మీట్ పెట్టిర్రు? ఎక్కడ కనబడ్డావు నువ్వు? ఏడ జెండేసుకొని, కాంగ్రెస్ పార్టీ జెండేసుకొని తిరిగినావు? ఒక్కసారి ప్రూఫ్ చేయాలి మాకు ఇది. మీరు 10 ఏళ్ల కాలంలో కరోనా అనే విపత్తు వస్తే అక్కడ కనీసం మీ నాయకుడు లేడు, మీరు లేరు. మల్లాపూర్లో మీరు కనబడరు, కాన్స్టిట్యున్సీలో మీ నాయకుడు కనబడడు. అదే సంజయ్ అన్న గారు అప్పుడు ఎమ్మెల్యేగా లేకున్నా కూడా కోవిడ్ రెస్పాన్స్ వెహికల్ అని ఒక వెహికల్ని బహుకరించారు కాన్స్టిట్యున్సీకి. అలాగే ఎన్నో కిట్లు, కోవిడ్ కిట్లు అందించారు ప్రతి హాస్పిటల్స్కు. అలాగే ఇల్లు తిరిగి వాళ్ళకు చేతనైన సాయం, సరుకులు కానీ, అలాగే ట్రీట్మెంట్ కావాల్సిన అవసరాలకు డబ్బులు కానీ ఇవ్వడం జరిగింది. అవి ప్రూఫ్తో సహా చూపిస్తాం. మరి మీరేం చేసిరో మాకు ఒకసారి చూపించాలి. ఏదో మాట్లాడడం కాదు, ఇట్లా పట్టుకొని చూపించడం కాదు. ఇది ఎఫ్ఐఆర్ కాపీ.
ఇది మీ ఇంకో విషయం ఏంటంటే, ఇది జలపతి రెడ్డి గారు, వారి భార్య గారు ఇద్దరు మా ప్రభుత్వంలో పెన్షన్, ఇద్దరికి పెన్షన్ ఎక్కడ నస్తుందా? ఇద్దరు పెన్షన్లు తీసుకున్నారు. ఇది ప్రూఫ్. ఇది కావాలంటే ఇది మీడియా మిత్రులకు ఇస్తాం, మీరు చూసుకోర్రి. రానున్న రోజులలో అతను చెప్పిండు కదా, రానున్న రోజులలో మేము ప్రజలలో తేల్చుకుందాం, ప్రజలలో చూసుకుందాం, ప్రజలే బుద్ధి చెప్తారన్నారు కదా, అదే ప్రజలను మేము కూడా కోరుతున్నాం. ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీ వక్ర బుద్ధికి సమాధానం త్వరలో దొరుకుతుంది. స్థానికంగా ఖచ్చితంగా దీని మీద మేము ఖండిస్తున్నాం దీన్ని. ఇంకోసారి మాత్రం మీరు ఇలాంటి అవాక్కులు చెవాక్కులు పేలకండి. మీ ఉడత ఊపులకు, తాటాకు చప్పులకు భయపడేటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. దయచేసి మంచి రాజకీయాన్ని చేయండి, గ్రామాల్లో మంచిగా ఉండండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసి ఉత్తగా రెచ్చగొట్టి చిచ్చులు పెట్టొద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.